రాధా కృష్ణమ్మ గారు.
ఏర్పాట్లు చేస్తూ ఉంటారు ప్రతిరోజు. మనందరికంటే కూడా వీళ్ళకి ముందు మనం మేడం వాళ్ళ తర్వాత వీళ్ళందరికీ కూడా సన్మానం చేయాలి.
ఆడబడుచు
ఆ,
మాట్లాడలేదన్నా కానీ
అందరూ కూడా మేడం వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా. ఓకే అండి. మనం ఎంత ఎత్తుకి ఎదిగినా కానీ, ఏ హోదాలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా గురువుల కిందే మనం. తల్లిదండ్రులు, గురువులు, వీళ్ళ తర్వాత మనం. నాకు చిన్నప్పటి నుంచి కూడా గురువులు అంటే నాకు అంటే వీలైనంత వాడికి అందరూ వచ్చేటట్టే చూద్దాము.
వాళ్ళకి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతిరోజు మనకి జ్ఞానాన్ని, సజ్జన సంగతి అందిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా మేడంకి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. అలాగే మంజులా మేడంని ముందుగా మనం మనకి గాడ్ ఇచ్చింది ఎవరంటే మంజులా మేడంని పవన్ సార్.
మొట్టమొదటి చేద్దాం అనుకుంటే ఎక్కడ
ఛాన్స్ ఇవ్వాల, ఛాన్స్ ఇవ్వాల,
ఆ ఛాన్స్ లేదు.
ముందుండిపోతారు మేడం అది.
ఈ మెడిటేషన్ రూమ్ రావడమే చాలా అద్భుతంగా భావిస్తే నిజంగా మా విజయలక్ష్మి మేడం దొరకడం చాలా అద్భుతం. ఎందుకంటే విజయలక్ష్మి మేడం లేకపోతే ఈ ఆధ్యాత్మిక ధ్యానం ఎక్కడ ఉండేవాళ్ళము. అలాంటిది చాలా అద్భుతంగా ప్రతిరోజు ధ్యానం చేయిస్తూ సజ్జన సాగత్యం అందిస్తూ చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. అది దొరకడం అదృష్టం అంటే ఎంతో ఆనందంగా కోలాటం సార్ దొరకడం ఇంకా అదృష్టము. ఆ సార్కి ఒకసారి గురుపౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పత్రిజీ సార్ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇక్కడ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క రోజు మేము అంత ముందు ఫస్ట్ నలభై ఒక్క రోజు ఫస్ట్ ధ్యానం ఏది మేడం అంటే ఏంది మేడం, ఆ, నలభై ఒక్క రోజు ధ్యానం ఫస్ట్ మేడం పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు గురువులు ఎంతమందో గురువులు వచ్చారు. ప్రతి ఒక్కరి దగ్గర మేము ఏదో ఒకటి కొంచెం జ్ఞానం తెలుసుకుంటూ ఉన్నాము. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి వచ్చిన ధ్యానులందరికీ ఏదో ఒకటి నేర్చుకుంటూనే వెళ్తూ ఉంటారు. అది మనం కొంచెం ఆచరించుకుంటూ మనకై మనము మనకై మనం ఉద్ధరించుకుంటూ ఉండాలి.
ధ్యానుల్ని తయారు చేస్తారు. మీరేమి ఆ విధంగా ఇదికి లోన్ కావద్దు. మనమంతా కుటుంబం పూర్ణాత్మ నుంచి వచ్చిన అంశాలు తెలుసుకున్నాం కదా మనము. మన ప్రయాణం ధ్యానుల్ని తయారు చేస్తారు. మీరేమి ఆ విధంగా ఇదికి లోన్ కావద్దు. మనమంతా కుటుంబం పూర్ణాత్మ నుంచి వచ్చిన అంశాలు తెలుసుకున్నాం కదా మనము. మన ప్రయాణం.